మీరు మీ వాస్తవమును సృష్టించుకుంటున్నారు. దీనికి ఎవరినీ నిందించలేరు. శ్రీ అమ్మా భగవాన్. అస్సాంలోని గౌహతికి చెందిన అంతరాదే తన అనుభవాన్ని తెలియజేస్తున్నారు. నేను శ్రీ భగవాన్ యొక్క ముక్తి మోక్ష దర్శనంలో ముగ్ధిరాలినైపోయాను. కరోనా ప్రారంభమైనప్పటి నుండి నాకు ఆరోగ్యం సరిగా లేదు. బహుశా నేను నా తల్లిదండ్రులకు 6 నెలలుగా దూరంగా ఉండటం వలన మరియు వారిని కలవలేకపోవడం కారణం వలన కావచ్చు. నేను ఇంటికి వెళ్ళడానికి టికెట్లు బుక్ చేశాను, కానీ లాక్డౌన్ కారణంగా వాటిని రద్దు చేయవలసి వచ్చింది. ఇది నన్ను మరింత నిరాశకు గురిచేసింది. ముక్తి మోక్ష తరగతిలో మనం దుఃఖంలో నిలవాలని, దాని నుండి పారిపోకూడదని శ్రీ భగవాన్ చెప్పినప్పుడు నా పరిస్థితికి మూల కారణాన్ని నేను గ్రహించాను. అవును, నిజమే, నేను దుఃఖం నుండి పారిపోవడానికే ప్రయత్నిస్తున్నాను. ముక్తి మోక్ష తరగతి తరువాత నాకు 2 గంటలు ప్రశాంతమైన గాఢనిద్ర వచ్చింది. నాకు ఉన్న బలహీనత, అనారోగ్య సమస్యలు అవి అన్నీ అదృశ్యమయ్యాయి. నా అనారోగ్య సమస్యలను నయం చేయడానికి మరియు నా ప్రియమైన సన్నిహితులైన వారి నుంచి దూరంగా ఉన్న దుఃఖస్థితి నుండి నన్ను బయటకు పడేలా చేయడానికే ఈ ప్రక్రియ ఏమో అని అనిపించింది. దుఃఖం పట్ల కళ్ళు తెరిపించేలాంటి అర్థాన్ని గ్రహింపచేసినందుకు శ్రీ అమ్మా భగవానులకు ధన్యవాదాలు. అమూల్యమైన మార్గదర్శనం చేయిస్తున్న గౌరవనీయులైన దాసాజీకి మా కృతజ్ఞతలు. ఇలాంటి ప్రక్రియలో పాలు పంచుకోవడానికి కారణమైన భారత ఈశాన్య దిశ భక్తులకు చాలా కృతజ్ఞతలు. Thank you అమ్మా భగవాన్.